Prime Gold Hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Political junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశాలు సింగయ్య మృతికి సంబంధించినటువంటి అంశంలో ప్రస్తుతం హైకోర్టు స్టే వరకు వచ్చే పరిస్థితి ఆగిపోయింది. సో 2 వారాల పాటు ఎలాంటి తొందరపాటు చర్యలొద్దు, విచారణ మీద స్టే అనేటటువంటి అంశం అయితే ఇప్పుడు ఈ కేసుని ఏ తీరాలకు చేరుస్తుంది ఏంటి అనేది ఒక సస్పెన్స్లో పడేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఇందుట్లో ఇబ్బందులు చూస్తున్నంత తేలిక కాదు, చెప్పుకుంటున్నంత తేలిక కాదు. ఈ కేసులో ఖచ్చితంగా ఇబ్బందులు తప్పవు అనుకుంటున్నటువంటి తరుణంలో మరి న్యాయస్థానంలో ఇరు వర్గాల పోరాటం ఎలా ఉంది? ఈ స్టేజ్ అనేది ఇప్పుడు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి స్టేజ్ ఏదైతే ఉందో ఇది కామా అనుకోవాలా ఫుల్ స్టాప్ అనుకోవాలా అనేది మనం డీప్గా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక నంబర్ 2, చెవిరెడ్డి వేరంగం, అశ్శరబ శరబ అశ్శరబ శరబ అన్నట్టుగా పోలీసుల మీద ఎగరటం. ఇది చూస్తున్న చాలామందికి ఇదేంటి జుట్టు పట్టుకుని లాక్కెళ్ళకి ఏంటి గొడవ, ఈ గొడవ గందరగోళం అని చెప్పేసి, అసలు మద్యం వాసనే ఎరగనటువంటి వాడిని నేనేం చేస్తా అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి వైనం కానివ్వండి, దానికి తగ్గట్టుగా వాళ్ళు కూడా సాక్ష్యాల ఆధారాలు పెట్టి ఇదిగో ఇంత డబ్బు ఏ ఎన్నికలకు వాడావు, ఎవరికి వాడావు, ఎవరికి ఎంత ఇచ్చావు, ఎన్ని కోట్లు ఏ ఎన్నికల్లో ఎవరికి ఖర్చు పెట్టావు, ఈ వివరాలన్నీ రాబట్టే ప్రయత్నం చేయటం, నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అని చెప్పేసి అదుర్సు సినిమా టైప్లో ఈయన మాట్లాడటం, అసలు ఎక్కడికి పోతోంది ఈ కేసు అనేది మనకి అంతుపట్టని రహస్యంగా ఉంది. సో దీని గురించి కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక నంబర్ 3, నిన్న మొన్నటి వరకు జైళ్ల పర్వాలు చూస్తుంటే ఇప్పుడు బెయిళ్ల పర్వాలు. ఒక పక్క వంశీకి, మరో పక్క నందిగం సురేష్కి, ఇంకో పక్క మురికి వ్యాఖ్యల కేసులో కృష్ణరాజుకి, ముగ్గురికి బెయిల్ వచ్చినటువంటి పరిస్థితి. సో బెయిల్ సందర్భంగా న్యాయస్థానాలు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత చర్చనీయాంశం అవుతున్నాయి. మరి కృష్ణరాజు బెయిల్ సందర్భంగా కూడా ఎన్నాళ్ళని జైల్లో పెడతారనేటటువంటి రీతిలో కొన్ని వ్యాఖ్యలు చేసినట్టుగా వార్తాపత్రికల్లో కథనాలు. సో అంటే ఇంకా ఇంత సింపుల్గా బెయిల్ రావటం ఒక పక్క, ఇంకో పక్క what next ఏం జరగబోతోంది అనేది ఒక ఆసక్తి రేపుతోంది. మరి వీళ్ళ మీద అప్పీల్ చేస్తారా, సుప్రీంకోర్టు వరకు వెళ్తారా అనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ ప్రధానంగా మనం మాట్లాడాల్సిన అంశం జగన్మోహన్ రెడ్డి సింగయ్య మృతి కేసు, దీన్ని ఎలా చూడాలి?
మీరు ఇందాక కామా ఫుల్ స్టాప్ అన్నారు. కామా ఫుల్ స్టాప్ అనగానే నాకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాటలు గుర్తొచ్చాయి. బనకచర్ల అది కామానే ఫుల్ స్టాప్ కాదన్నాడు. రేపో మాపో వాళ్ళు కేంద్రం నుంచి పర్మిషన్ తెచ్చుకుంటారని రేవంత్ అన్న మాటలు. ఇప్పుడు ఇది ఏది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ స్టే ఇవ్వటం, సింగయ్య మృతి కేసు కామానా ఫుల్ స్టాప్ అన్నారు.
ఇది కామాయే, ఫుల్ స్టాప్ ఎట్లా అవుద్ది? ఎందుకంటే 2 వారాలు ఉపశమనం. ఆ హైకోర్టు జడ్జి ఆయన శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చినటువంటి ఉత్తర్వులు మనం గమనిస్తే అక్కడ ఏజీ దమ్మాలపాటి శ్రీనివాసే అడిగాడు. ఏది 2 వారాల గడువు ఆయన అడిగినటువంటి పరిస్థితుల్లో కనీసం ఒక వారం అన్నా మీరు ఇవ్వమని ఏజీ అభ్యర్థన. కాకపోతే జస్టిస్ శ్రీనివాసరెడ్డి ఏం చేశారు, ఇంకో మాట అన్నారు, ఏమని 2 వారాలు చర్యలు నిలిపేయండి అన్నారు. అంటే ఇక జగన్మోహన్ రెడ్డికి 2 వారాలు ఒడ్డున పడ్డట్టు అనమాట. ఇప్పుడు ఆ కేసులో అతను ఎప్పుడు అరెస్టు ఏంటి అన్న దీంట్లో మనం చూసాం, డ్రైవరు రమణారెడ్డి పోలీసుల అదుపులో అతనున్న దీంట్లో అది A1 మరి రమణారెడ్డి అయితే A2 Jaganmohan Reddy. మొన్నటిదాకా ఏమని చెప్పారు, అసలు ఆ వాహనం కాదన్నారు, పోలీసును కూడా తప్పుదారి పట్టించారు. అసలు ఎస్పీనే మరి స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి ఆ రోజు, ఏది 0001 దేవినేని అవినాష్ అనుచరుడి వాహనం అని చెప్పారు. కానీ ఇక్కడ ఆ వాహనము పోలీసుల దీనిలోనే ఉంది స్వాధీనం. జగన్మోహన్ రెడ్డి వాహనం ఏది 2349 ఆ బుల్లెట్ ప్రూఫ్ కార్, అది కూడా ఇవాళ పోలీసులు సీజ్ చేసిన పరిస్థితుల్లో ఇవాళ ఒక్క ఆ వీడియోయే కాదు, ఏది ఒక 6 సెల్ ఫోన్లతో వైసీపీ కార్యకర్తలు తీసిన వీడియోలన్నీ ఉన్నాయి.
అవును అవును.
వాటన్నిటినీ విశ్లేషిస్తున్నారు, ఫోరెన్సిక్ పంపించారు. ఆ వీడియో అది రియల్, ఏది అది ఎటువంటిది ఫేక్ వీడియో కాదు, అసలు ఏఐ వీడియో అంతకంటే కాదు అని ఇవాళ పోలీసుల దగ్గర ఉన్న సమాచారం, విశ్లేషణ, అటు ఫోరెన్సిక్ నివేదిక, వీటన్నిటినీ కోర్టులో ప్రొడ్యూస్ చేయటం కోసం 1 వీక్ గడువు దమ్మాలపాటి శ్రీనివాస్ అడిగినట్టున్నారు. ఇప్పుడు ఉపశమనం ఎంతవరకు ఏంటి రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా ఇదే చెప్పాడు, స్టే ఇచ్చారు అన్నాడు తప్ప తను ఏమన్నాడు, 2 వారాలు వాయిదా పడిందని ఆయనే ప్రెస్ మీట్లో మాట్లాడిన మాట. 2 వారాలు జగన్మోహన్ రెడ్డి తిరగచ్చు, ఎక్కడైనా తిరగచ్చు, అతను అరెస్ట్ మాత్రం చెయ్యరు. దీనికే చంపపెట్టి అనేవాళ్ళు కొంతమంది రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పుడు మనం చూసాం, ఏ కోర్టు అయినా, హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, కింది కోర్టు కావచ్చు, నీకు ఇచ్చేటటువంటి జడ్జిమెంట్ ఇవాళ నఖశిఖ పర్యంతం చూస్తున్నారు. ఆ జడ్జిమెంట్ ఇస్తున్న సందర్భంగా జడ్జీలు స్టిచెస్ పాస్ చేయకపోయినా అసలు పాసింగ్ రిమార్క్స్గా అన్న వ్యాఖ్యలు కూడా బయటకు వెళ్తున్నాయి.
అవును.
అక్కడున్న లాయర్లే బయటకు వచ్చి మీడియాకి చెప్తున్నారు, మీడియా దాన్ని రాస్తున్న నేపథ్యంలో ఇప్పుడు పాసింగ్ రిమార్క్స్గా జడ్జీలు అన్న వ్యాఖ్యలను కూడా వాళ్ళు ప్రతి మాట జాగ్రత్తగా వాడాల్సినట్టు అవసరం ఉంది. ఏది ఇక్కడ సోషల్ మీడియా ఇవాళ చాలా స్పీడ్ అయిపోయింది. ఏది ఇప్పుడు మనం చూసాం, న్యాయమూర్తులు న్యాయమూర్తులు కూడా ఇవాళ వాళ్ళు చేస్తున్న కామెంట్స్ కానీ వాళ్ళు ఇస్తున్న జడ్జిమెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు గమనిస్తున్నారు. ఇంతకుముందు మీడియా వేరు, ఇప్పుడు మీడియా వేరు. మనకేంటి ఆ మార్పు, ఆ ట్రాన్స్ఫర్మేషన్ అంటాం. ఏది నీకు తెలుసు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత ఇంకొంచెం టైట్ అయింది మాటలు, తర్వాత ప్రవర్తన, మన వేష భాషలు అన్నీ కూడా ఇవాళ ఏంటి ఎంతో హుందాగా ఉండాలి, జాగ్రత్తగా ఉన్న నేపథ్యంలో అసలు సోషల్ మీడియా ఇక అసలు దానికి వెళ్ళలే లేని పరిస్థితుల్లో జడ్జిలు కూడా ఇవాళ తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితే. ఎందుకంటే మిమ్మల్ని కూడా స్కాన్ చేస్తోంది. ఇప్పుడు న్యాయమూర్తులైనా లేకపోతే న్యాయవాదులైనా ఇవాళ దీనికి అతీతులు కారు. మనం ఉన్నది ప్రజాస్వామ్యంలో. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఇది ఉపశమనమా? వాస్తవం ఒకటి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీసులు తప్పుదారి పట్టించింది ఎవరు? ఆ వాహనం కింద పడి సింగయ్య మరణిస్తే అతన్ని మామూలుగా ఈడ్చి పక్కన పడేసి వెళ్ళిపోయారు.
అవును.
అంటే అక్కడ కనపడుతోంది ఏంటి, అదంతా కర్కోటకం, ఒక రాక్షస చర్యగా దాన్ని చూడాలి. మానవత్వం అనేది అక్కడ చచ్చింది, ఇది వాస్తవం అన్నమాట. జనరల్గా ఏ వాహనం దగ్గర ఎవరు ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో పడ్డా తక్షణం జరిగేదేంటి, ఆ బాడీని తన వాహనంలోనే వేసుకుని తీసుకెళ్లి వైద్యం అందిస్తాం.
అవును, వాస్తవం.
లేదు అసలు రోడ్డు యాక్సిడెంట్ మనం బయట చూసామనుకో, మన కళ్ళ ముందు యాక్సిడెంట్ జరిగినా కూడా మనం అక్కడ నిలబడి అతనికి గోల్డెన్ అవర్స్ తక్షణ సాయం అందించడం అనేది మానవత్వం అనుకుంటాం.
అవును.
ఇక్కడేంటి, నీ కారు కిందే అతను నలిగిపోయాడు, నీ వాహనం పైన పూలు చల్లడానికి అతను వచ్చాడు, స్పష్టంగా కనపడుతున్నాయి వీడియోల్లో. నువ్వేమో సైడ్ బోర్డు మీద నిలబడి నువ్వు అభివాదాలు చేస్తున్నావు, అసలు ఒకడు బాయ్నెట్ ఎక్కి డ్యాన్స్ చేస్తున్నాడు, వాడికి షేక్ హ్యాండ్ ఇస్తున్న దృశ్యాలు. అంటే ఇక్కడ ఇది ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ యాక్ట్లో ర్యాష్ డ్రైవింగ్ కాకపోవచ్చు, మానవ తప్పిదం, వాహన తప్పిదం కాదు. ఎందుకంటే ఎంవీఐ అతను వచ్చి చెక్ చేశాడు, ఆ వాహనాన్ని కూడా తనిఖీ చేశారు, జగన్మోహన్ రెడ్డి వాహనాన్ని కూడా. అది కండిషన్లో ఉన్న నేపథ్యంలో అక్కడ మానవ తప్పిదం ఎవరా మానవుడు? ఇప్పుడు డ్రైవరా?
డ్రైవర్ని ఆదేశించిన వాడా?
లేదు ఆదేశించిన వాడా? ఆ సైడ్ బోర్డు మీద ఉండి మరి ఆయన అభివాదాలు చేయటం తప్పు కదా. అసలు బాయ్నెట్ మీద ఎక్కి డ్యాన్స్ చేయటం ఆ మానవుడి సంగతి ఏంటి? సైడ్ బోర్డు మీద ఎక్కి అభివాదాలు చేసే మానవుడు, షేక్ హ్యాండ్ ఇచ్చేవాడు, లేకపోతే కారులో కూర్చుని ఇంకా నలుగురు మానవులు, వాళ్ళ యొక్క మాటలు ఏంటి?
అవును.
పోనివ్వమన్నది ఎవరు? ఇది నెగ్లిజెన్స్ స్పష్టంగా కనపడుతుంది. ఇక్కడ ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ యాక్ట్ కిందకి ఇది వస్తుంది. మనం చూసాం సల్మాన్ ఖాన్కి ఏం జరిగింది, ఆ రోజు ముంబై పేవ్మెంట్స్ మీద మరి ఒకడు చనిపోయాడు, నలుగురు గాయపడ్డారు. ఒక 20 ఏళ్ల క్రితం ఏం చేశారు? అరెస్ట్ చేశారా చేయలేదా?
ఖచ్చితంగా చేస్తారు.
13 ఏళ్ల తర్వాత అతనికి మళ్ళీ ఇవ్వచ్చు ఉపశమనం. అల్లు అర్జున్ మొన్న ఏం జరిగింది? ఆయన కింద వాహనం కింద ఏమైనా పడి చనిపోయిందా తల్లి?
లేదు కదా,
పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఆ తొక్కిసలాటకు అతను కారణమయ్యాడు. అరెస్ట్ చేశారా లేదా? జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదనమాట. లేకపోతే ఏంటి, చట్టం కొంతమందికి చుట్టం అనేటువంటి అపవాదు ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇవాళ హైకోర్టులు ఉన్నాయి, సుప్రీంకోర్టులు ఉన్నాయి. కాకపోతే ఇదేంటి, ఇది స్టే అని రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. 2 వారాల ఉపశమనం తర్వాత ఏం జరుగుద్ది అనేది మనకు 15వ తారీఖు తెలిసిపోతుంది
ఖచ్చితంగా. సో అంటే ఉపశమనానికే ఈ రకంగా ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో సరే వాస్తవాలే మనకు తెలుసు అన్నమాట. ఇప్పుడు ఈ 2 వారాలు ఎవరికి ముఖ్యమైనటువంటి అంశం అంటారు? అంటే చాలా ఫోరెన్సిక్ అంశాలు విశ్లేషించాలి, ఒక పకడ్బందీ ప్రణాళిక రూపొందించాలి. కాబట్టి ప్రభుత్వానికి ఇది ఉపయోగపడే అంటే టైం, అద్భుతమైనటువంటి టైం ఉపయోగించుకునే అవకాశం ఉంటుందా, లేదంటే వాళ్ళు బురద చల్లడానికి దీన్ని సమాయత్తం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అంటారు?
ఇప్పటికైనా ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి వాహనం కింద పడి నలిగిన సింగయ్య ఆ వాహనంలో వాళ్ళు కూడా చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి కూడా సమాధానం చెప్పాలి. ఏది ఆయన ఎందుకని నోరు తెరవట్లేదు? ఇప్పుడు ఆయన ప్రసంగాలు చేస్తున్నాడు, లేదా రేపో మాపో ప్రెస్ మీట్ పెడతాడు. నిజంగా నీ వాహనం కింద కనుక నలగకపోతే, సింగయ్య నీ వాహనం కింద పడకపోతే ఎందుకని ఆయన చెప్పట్లేదు? తను ఇచ్చిన ఒక్క ట్వీట్ మనం చూసాం. ఏంటి, బందోబస్తు కల్పించడం అబద్ధమా, నా కారు కింద పడి సింగయ్య మరణించడం అబద్ధమా అన్నాడు. ఇప్పుడు అసలు ఆ వాక్యంలోనే మనకు అర్థం కాని అంశం ఏంటంటే, ఆ లాజిక్ ఏంటి? ఒకటి బందోబస్తు కల్పించడం వాస్తవం. వాళ్ళు చెప్తున్నారు నీకోసం 650 మంది పోలీసులు నువ్వు చెప్పిన టైంకి వెయిట్ చేస్తున్నారు, 15 రోప్ పార్టీలతో ఎక్కడ రెంటపాళ్లలో. నువ్వు బయలుదేరేటప్పుడు రోప్ పార్టీ ఉంది, నువ్వు ఇక్కడ ఆగుతావన్న షెడ్యూల్ నువ్వు ఇవ్వలేదు, నువ్వు ఇచ్చిన షెడ్యూల్ని నువ్వు అమలు చేయలేదు. ఇది ఎవరి వైఫల్యం? మానవ తప్పిదం అంటోంది అదే అన్నమాట. కాకపోతే ప్రభుత్వం ఎందుకు ఈ గడువు అడిగింది? ఏజీ 1 వీక్ 2 వీక్స్ ఎందుకు అడిగాడంటే వీటన్నింటినీ విశ్లేషించుకోవాలి, సమగ్రంగా మళ్ళీ ఇవ్వాలి. ఇంకొక అంశం, ఆ తప్పుడు సమాచారం ఎస్పీకి ఇచ్చిన వాడు, అది డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఏదో జరుగుతోంది అక్కడ. ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఎస్బీ ఆ ఇంటెలిజెన్స్ వాళ్ళు కారణమా? తలసిల రఘురాం ఈ సమాచారాన్ని ఇచ్చాడా? దేవినేని అవినాష్ అనుచరుడు వాహనం ఆ 0001 అనే వాహనం పేరు ఎందుకు చెప్పారు?
అదే ఇప్పుడు అతను బలి చేయడానికే కదా.
ఒక రకంగా చూస్తే అతను బలి చేయడానికే కదా.
ఇప్పుడు దీనిపైన మళ్ళీ ప్యారలల్గా విచారణ జరపాలి డిపార్ట్మెంట్. ఒకటి సింగయ్య మృతే కాదు, తప్పుదారి పట్టించటం, పోలీసు ఎస్పీతోనే నీకు తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించటం చాలా సీరియస్ ఇష్యూ అన్నమాట. ఈ స్థాయిలో మరి అన్నీ కూడా ఈ 2 వారాల్లో ఏం జరుగుద్దో చూడాలి, ప్రభుత్వపరమైనటువంటి చర్యలు. నెక్స్ట్ దానిపైన మళ్ళీ హైకోర్టు జస్టిస్ మరి 15 రోజుల తర్వాత ఇచ్చే జడ్జిమెంట్ ఎలా ఉంటుందో చూడాలి.
ఖచ్చితంగా.
ఇది దేశవ్యాప్తంగా ఈ హిట్ అండ్ రన్ కేసులకి ఈ జడ్జిమెంట్ ఒక బెంచ్ మార్క్ కాబోతుంది.
అవును,
దేశవ్యాప్తంగా రేపు పొద్దున ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ యాక్ట్ ఇతర ప్రాంతాల్లో అమలు అవటానికి రేపటి రాబోయే 14 రోజుల తర్వాత హైకోర్టు జస్టిస్ ఇచ్చే జడ్జిమెంటే బెంచ్ మార్క్ కాబోతుంది.
ఎస్, అయ్యేటటువంటి అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. ఎస్ సార్, మరి చూద్దాం ఏం జరగబోతుందని. ఇక రెండోది చూసుకుంటే మనకి చెవిరెడ్డి వీరంగం. సహజంగా ఇదే కేసులో, లిక్కర్ కేసులో రాజకేశ్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయారు. ఇంతవరకు వాళ్ళకి ధనుంజయ రెడ్డి వీళ్ళందరూ లోపల ఉన్నారు, బెయిల్ రాలేదు. అయినా కానీ చెవిరెడ్డి మాత్రమే ఈ అస్సరబసరబ అనేటటువంటి వీరంగాలు ఎందుకు వేస్తున్నాడు? వాళ్ళు ఇతనికన్నా ఎక్కువ రోజులు జైల్లో ఉన్నారు, ఇంకా ఉండేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. వాళ్ళు ఏ రోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే పరిస్థితి కూడా ఎక్కడా కనిపించట్లేదు. ఒకవేళ అక్కడ కోర్టు నుంచి జైలుకి, జైలు నుంచి కోర్టుకి, లేదంటే విచారణకు తీసుకెళ్తున్నా కానీ కాముగా తలంచుకుని వెళ్ళిపోతున్నారు తప్ప ఎక్కడ వెళ్ళలేదు. కానీ ఒక్క చెవిరెడ్డి మాత్రం ఎందుకు వీరంగాలు వేస్తున్నాడు? ప్రతిరోజు మనకి చెవిరెడ్డి బయటకు వచ్చినప్పుడల్లా, కస్టడీకి వచ్చినప్పుడల్లా వాళ్ళని దబాయించాడు, వీళ్ళని దబాయించాడు, వాళ్ళ మీద కోప్పడ్డాడు, వీళ్ళ మీద కోప్పడ్డాడు, అధికారులను బెదిరించాడని ఎందుకంత ఇదంటారు?
జనరల్గా అడవుల్లో నీకేంటంటే ఫారెస్ట్ ఆఫీసర్స్ కానీ అక్కడ ఉన్నటువంటి ఆ గిరిపుత్రులు కానీ ఏం చేస్తుంటారంటే నీకు కందకాలు తవ్వుతారు, లేకపోతే ఉచ్చులే పెడతారు. ఏది క్రూర మృగాలు తిరుగుతున్నప్పుడు ఆ కందకంలో పడ్డ క్రూర మృగం, లేదా ఆ ఉచ్చులో చిక్కుకున్నటువంటి ఆ చిరతపుల్లో ఏదో ఎలా చేస్తుంది, ఏ విధంగా నీకు వీరంగం చేస్తుంది, వలలో పడినప్పుడు అదే విధంగా కనపడుతోంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిన్న చూసాం, జైలు దగ్గర పోలీస్ కస్టడీకి వెళ్ళబోయే ముందు అదే వీరంగం, ఇవాళ చూసాం సేమ్ అదే. అంటే ఏంటి, ఒక మావోయిస్ట్ కనపడుతున్నాడు. జనరల్గా మావోయిస్టుల్ని, నక్సల్స్ని అప్పట్లో అరెస్ట్ చేసినప్పుడు, తీసుకెళ్తున్నప్పుడు, వచ్చేటప్పుడు కూడా ఇలాగే చేస్తారు. పూర్వాశ్రమంలో ఈయన కూడా రాడికల్ భూమన కరుణాకర్ రెడ్డి లాగా. ఇప్పుడు వీళ్ళందరూ వేరే కేసుల్లో జైల్లో ఉంటే ఆ జైల్లో ఉన్నటువంటి సహచరుడైనటువంటి గురు, క్రిమినల్స్ ఆది గురు రాజారెడ్డి దగ్గర వీళ్ళు శిష్యరికమా? ఏదో వార్తలు మనం చూస్తుంటాం. వీళ్ళందరినీ ఒక జైల్లో పెట్టారని, రాజారెడ్డి వీళ్ళందరినీ తర్ఫీదు ఇచ్చాడని, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇవాళ ఒకటి మీరు ఇంట్రోలో కూడా చెప్పారు, ఏమని, అసలు నేను మద్యం ముట్టను, దాని రుచి తెలియదు, దాని వాసన తెలియదు, నేను మద్యం డబ్బు తింటానా అంటే ఇక్కడ కరప్షన్. నీకు మద్యం రుచి వాసన తెలియదు, అవినీతి రుచి వాసన తెలుసా తెలీదా?
<laughs> తెలుసనే అంటున్నారు పోలీసులు.
ఇప్పుడు అవినీతి సొమ్ము రుచి వాసన మీరు రాజకీయ నాయకులు, మీరేంటి ఎమ్మెల్యేగా పనిచేశారు, విప్గా పనిచేశారు, అసలు మీరు ప్రారంభం ఏంటి, ఇప్పటి ఈ చేరికేంటి, ఎక్కడ ప్రారంభమైంది చెవిరెడ్డి రాజకీయ జీవితం, ఇప్పుడు ఏ స్థాయికి వచ్చాడు, ఇన్ని ఇన్ఫ్రా కంపెనీలు ఏ విధంగా నెలకొల్పాడు? ఇప్పుడు CMR infra, Chevireddy Munireddy Rosamma infra, ఎక్కడది? ఆ స్థాయి సంపద మీరు ఎలా కూడగట్టగలిగారు? ఏం సాగు చేశారు? వ్యవసాయం, విజయసాయిరెడ్డి కూడా వ్యవసాయం చేస్తున్నాడంటే ఈ మధ్య.
<laughs>
ఇదే వ్యవసాయమా మీరు చేసింది? ఇప్పుడు ఒకటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుడా వాహనాల్లో నీకు ఈ డబ్బంతా రవాణా చేశాడు. ఆయన అడిగినటువంటి ప్రశ్నలు అన్నిటికీ కూడా బుకాయింపు దబాయింపు మనం చూసాం. తప్పుడు కేసులు పెట్టారంటాడు, శాపనార్థాలు పెడుతున్నారంట వాళ్ళకి. ఏమని?
అదే కదా.
కాలమే సమాధానం చెప్పుద్ది, నేచర్ is the supreme అంటున్నాడు, గాడ్ is the supreme అంటున్నాడంట. ఇప్పుడు నేచర్ సుప్రీం కాబట్టే ఇవాళ మీరు జైలుకి వెళ్ళాల్సి వచ్చింది, గాడ్ సుప్రీం కాబట్టే ఇవాళ ఈ పరిస్థితి వీళ్ళందరికీ కూడా. నీకు కిషోర్, ఇప్పుడు మద్యం షాక్ చాలా severe shock, liquor high voltage shock కొట్టింది.
అవును
మద్యంలో కనుక రాజకీయ నాయకులు ఏలు పెడితే ఏం జరుగుద్దో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కళ్ళ ముందు కనపడతాను.
అవును అవును.
ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి జైలుకి వెళ్ళటం కాదు, అసలు అది నేషనల్ పార్టీగా ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ ఒక గాలి బుడగగా మారింది. భారత రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్ర సమితి మనం చూసాం, కేసీఆర్ కూతురు కవిత జైలుకి వెళ్ళింది. అంటే రెండు రాష్ట్రాలు, రెండు పార్టీలు, ఇద్దరు ముఖ్యమంత్రుల పరిస్థితి ఆ మద్యం కుంభకోణం ఏం చేసింది? ఇది కూడా అదే. ఏది ఏపీ లిక్కర్ స్కామ్ దానికన్నా 1000 రెట్లు పెద్దది. అది కేవలం 2000 కోట్లే. ఏది కాగ్ చెప్పిన దాని ప్రకారం ప్రభుత్వ నష్టం ఢిల్లీ లిక్కర్ స్కామ్ వల్ల 2000 కోట్లు అన్నారు. అసలు అది ఇంకా మద్యం తయారవల్ల, పాలసీలోనే జరిగింది.
అవును
100 కోట్లు 110 కోట్లు ముడుపులు అక్కడ అంతే.
అవును, ముడుపులు మాత్రమే.
ఇక్కడ మద్యం తయారు చేశారు, మద్యం వీళ్లే అమ్మారు, మద్యం వీళ్లే సరఫరా చేశారు. తాగితే పోయేది ఆ మద్యం వీళ్లే, వీళ్ళ లివర్లు చెడిపోయాయి, వీళ్ళ కిడ్నీలు దెబ్బతిన్నాయి, వీళ్ళు మాత్రం మళ్ళీ మంచి మద్యమే తాగుతారా?
<laughs>
ఇది 50,000 కోట్ల స్కామ్. ఏది ఇందులో సంపద వీళ్ళు అమ్మింది 99,000 కోట్ల మద్యం, దానిలో 600 కోట్లు 0.6% ఏదో నీకు డిజిటల్, మిగతాదంతా క్యాష్ వసూలు చేశారు. ఆ క్యాష్ ఇప్పుడు ఈడీ ఎంటర్ అవడానికి దోహదపడింది. ఏది అట్టపెట్టెలు, నోట్ల కట్టలు.
ఖచ్చితంగా.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అదే అడిగితే నాకు తెలియదంటే చూపించారు.
ఆ గూగుల్ టేక్అవుట్ ఏదో ఉంది కదా, మీ లొకేషన్, మరి మీరు ఎందుకు వచ్చారు ఆ క్యాష్ స్టాక్ పాయింట్ దగ్గరికి? ఏదా క్యాష్ స్టాక్ పాయింట్ తాడేపల్లి ఆ ల్యాండ్ మార్కా, ఆ అపార్ట్మెంట్ 312 దగ్గర మీరు ఎందుకున్నారు అని అడిగారు. లేదు, నేను ఆ మార్గంలో వెళ్తుంటాను, అక్కడే మా సీఎం ఉన్నాడు, మా పార్టీ నేతలంతా అక్కడే ఉన్నారనో ఏదో చెప్పినట్టున్నాడు. అసలు నువ్వు మరి ప్రణయ్ ప్రకాష్తో ఎందుకు మాట్లాడావు? ప్రణయ్ ప్రకాష్ ఫోను లొకేషను నీ లొకేషను ఒక రూమ్లో ఎందుకున్నాయి? కసిరెడ్డి రాజుతో మీరు ఎన్ని మాట భేటీ అయ్యారు? కసిరెడ్డి రాజు మరి 1.25 లక్ష విషయాలు ఉంటాయి మా మధ్య అన్నాడు అంట. ఏంటి 1.25 లక్ష విషయాలు? ఇవే కదా. ఓట్ల కొనుగోళ్లకి ఆ డబ్బు వాడారు. నువ్వు సమన్వయకర్తగా 6 జిల్లాల్లో ఒక 50 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓట్లు కొన్నారని. ఆయన కొడుకు మోహిత్ రెడ్డి ఎక్కడున్నాడు? పరారియా. అతని కోసం ఏదో వేట నడుస్తున్నట్టుంది.
అదే కదా, ఇప్పుడు అజ్ఞాతంలో ఉన్నాడు. అతని కోసం కూడా పోలీసులు చూస్తున్నారు. అంతకుముందు విచారణ క్రమం నోటీసులు ఇచ్చారు. మొత్తానికి తండ్రితో పాటు తనను కూడా ఒకే జైల్లో పెడతారని చెప్పేసి గాయబ్.
అంటే ఇవాళ చంద్రగిరి అసెంబ్లీలో ఓట్ల కొనుగోళ్లు, ఒంగోలు పార్లమెంట్లో ఇతను పోటీ చేశాడు చెవిరెడ్డి, మొత్తం అక్కడ ఓట్ల కొనుగోళ్లు.
అవును.
అసలు ఆ ప్రాంతం ఈయనకు అప్పచెప్పిన బాధ్యత అన్ని చోట్లకి తన వాహనాల్లో తోడా వాహనాల్లో తీసుకువెళ్ళారు. ఇప్పుడు ఆ 8 కోట్లు డబ్బు పట్టుబడింది ఆ రోజు ఈసీకి. ఆ డబ్బుకు నీకేంటి సంబంధం? అసలు వెంకటేష్ నాయుడు ఎవరు? కొలంబోలో నీ వ్యాపారాలేంటి? ఆఫ్రికాలో ఈ స్టీల్ ప్లాంట్ ఏంటి? లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్స్ ఏంటి? అసలు ఆఫ్రికాలో నాకు వ్యాపారాలే లేవు, ఏ ఒట్టు పెట్టమంటే ఆ ఒట్టు పెడతా అంటాడు. ఇప్పుడు ఆయనేమో కర్పూరం అర్పుతానంటాడు. ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి. మనం చూసాం. మొత్తానికి పైన కొండ మీదేమో స్వామివారు, కొండ కిందేమో ఇటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, మామూలు క్యారెక్టర్లు అక్కడ లేవు. ఇవాళ భాస్కర్ రెడ్డి ఈ మద్యంలో పీకల్లోతు కూరుకుపోయి ఉన్నాడు. ఇంకా అతను అందులో నుంచి బయటకు వచ్చే ప్రసక్తే లేదు. తను బయటకు రాలేక ఇవాళ ఉచ్చుల్లో గిలగిల కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు జరిగిన అరెస్టులన్నీ కూడా పాత్రధారులే.
అవును.
11 మంది అరెస్ట్ చేశారు, అందరూ పాత్రధారులే. సూత్రధారుల అరెస్టు ఇప్పుడు చెవిరెడ్డి అరెస్టుతో ప్రారంభమైంది. ఇంకా నెక్స్ట్ సూత్రధారి ఎవరు? మిథున్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు? అసలు ఇది లాస్ట్ బెనిఫిషియరీకి చేరుద్దా? అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ అంతిమ లబ్ధిదారు, ఆయన పేరు చెబితే మాకు అంతిమ గడియలు అన్నాడు మరి కసిరెడ్డి రాజు.
కాసిరెడ్డి.
ఇలాంటి పరిస్థితుల్లో ఇంతవరకు ఈడీ ఎందుకు ఎంటర్ కాలే? ఇప్పుడు సిటీ కొలిక్కి తీసుకొచ్చిందంత దర్యాప్తు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరి ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎఫ్ఐఆర్ కట్టిన రోజు దగ్గర నుంచి నీకు 15 రోజుల్లో 40 చోట్ల ఈడీ రైడ్స్ చేశారు కిషోర్.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో
వీళ్ళు కూడా, వీళ్ళకి కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరూ అరెస్ట్ అయినప్పుడు కూడా ఆ ఎఫ్ఐఆర్ కాపీలు పంపించండి, కేసు వివరాలు పంపించండి అని చెప్పేసి లెటర్ కూడా రాశారు కదా.
పంపించారు. ఇంతవరకు ఈడీ రైడ్స్ అయ్యి ఇప్పుడు అక్కడ 15 రోజుల్లో మీరు 40 చోట్ల ఈడీ రైడ్స్ చేసి అంత గందరగోళం చేసిన ఈడీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో, ఏపీ లిక్కర్ స్కామ్లో ఈ ఉదాసీనత ఇవాళ ఈడీ జనంలో ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వివరాలన్నీ మీకు ఇచ్చిన నేపథ్యంలో ఇంతవరకు ఇందులో ఏంటి నీకు అటు బంగారం,
అవును, 4,000 కోట్ల.
బంగారం మరి ఏంటి అంత పెద్ద ఎత్తున కొన్న డబ్బు, అసలు ఇది మొత్తం నీకు నోట్ల కట్టలు కనపడుతున్నాయి. అట్టపెట్టెలేంటి, నోట్ల కట్టలేంటి, టిప్పర్ల ద్వారా తోడా వెహికల్స్ ద్వారా ఇంతింత మొత్తం వెళ్తే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎక్కడ ఏమి పట్టించుకోలేదా, పట్టుకోలేదా? సిట్ ఏదో జప్తు చేయమని ఒక 30 కోట్లకు ఏమో అనుమతి అడిగిందన్నారు. 30 కోట్లకి జప్తు ఏంటి? అసలు ముడుపులే 3,000 కోట్లు అంట. అసలు ఈ స్కామే 30,000 కోట్లు పైన. ఇప్పుడు 2019లో చంద్రబాబు దిగిపోయినప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ సేల్స్ తేడా ఎంత? 5,000 కోట్లు.
5,000 కోట్లు.
అదే జగన్మోహన్ రెడ్డి దిగిపోయేటప్పుడు రెండు రాష్ట్రాల మధ్య లిక్కర్ సేల్స్ తేడా ఎంత? 42,000 కోట్లు. అంటే ఎక్కడ 5,000 కోట్లు, ఎక్కడ 42,000 కోట్లు, ఈ 37,000 కోట్లు ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి? అది తేలాలి.
ఎస్,
అందుకే ఇది చెప్తోంది, ఇది ఒక 50,000 కోట్ల ప్రజాధనం మింగేశారు. ఈ మొత్తం బయటికి రావాలి. ఇందులో మరి చివరికి లాస్ట్ బెనిఫిషియరీ అరెస్ట్ జరుగుద్దో లేదో చూడాలి.
ఖచ్చితంగా సార్. ఇక ఫైనల్గా మనం మాట్లాడుకోవాల్సిన అంశం సార్, ఇప్పటివరకు అరెస్టుల అంశం అయితే ఇక మీదట బెయిల్ పర్వం మొదలు కాబోతుందా అనేది ఒక చర్చనీయాంశమైన అంశం. వంశీ సుదీర్ఘకాలం జైల్లో ఉన్న తర్వాత తాజాగా విడుదల కాబోతున్నారు. ఒక పక్క నందిగం సురేష్కి కూడా బెయిల్ వచ్చినట్టుగా కనిపిస్తోంది. ఇంకో పక్క ఈ అమరావతి మహిళల మీద చేసినటువంటి వ్యాఖ్యలకు అరెస్ట్ అయినటువంటి కృష్ణరాజుకు కూడా మొత్తానికి బెయిల్ వచ్చింది. సో అరెస్టుల నుంచి బెయిల్ పర్వంలోకి వచ్చినట్టేనా?
అంటే ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఆ లీగల్ ఏంటి జ్యుడిస్డిక్షన్లో నీకు bail is the rule, jail is exception ఏదో అంటారు. ఇప్పుడు బెయిల్ అనేది అతని రైట్గా కూడా మనం భావించాలి. ప్రజాస్వామ్యంలో ఇవాళ విస్తృతంగా ఉన్నటువంటి మనకి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్లో బెయిల్ ఇవ్వటం అనేది సహజ పరిణామం, న్యాచురల్ జస్టిస్. కాకపోతే ఒకటి 138 రోజుల్లో ఏమో జైల్లో ఉన్నట్టున్నాడు ఎవరు, వంశీ. అతని బెయిల్పై రద్దు చేయమని ఏదో మరి సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఆ మట్టి మాఫియా అవినీతి కుంభకోణం, అక్కడ గన్నవరంలో దగ్గర దగ్గర 200 కోట్ల మట్టి గ్రావెల్ ఇవాళ ఏంటి వీళ్ళు మరి తవ్వేసిన పరిస్థితుల్లో ఆ డబ్బంతా ఇవాళ ప్రభుత్వ ఖజానాకి నష్టం జరిగిన పరిస్థితుల్లో అతని బెయిల్ రద్దు చేయమని సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా జనరల్గా ఇదే భావిస్తుంది. ఏది మనం అనుకున్నదే, bail is the rule, jail is exception అనమాట. అదే వంశీ కేసు అయినా కావచ్చు, లేకపోతే కృష్ణరాజు కేసు అయినా కావచ్చు. కృష్ణరాజు కేసు విషయంలో జడ్జి గారు ఏదో అన్నారు, అవి కూడా మనం మీడియాలో చూసాం. ఇంకెన్ని రోజులు జైల్లో పెడతారు అన్నది దాన్ని కూడా ఈ కోణంలోనే చూడాలి. ఎందుకంటే ఇక్కడ ఒకటి కాకపోతే బెయిల్ ఇచ్చినంత మాత్రాన ఈ కేసులు మాఫీ కావు.
అవును,
ఇప్పుడు ఆ మాటకు వస్తే 13 ఏళ్ళుగా బెయిల్పై ఉన్నాడు ఎవరు, ఒక పార్టీ అధ్యక్షుడు.
జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు మరి దానిపైన మనం ఏం మాట్లాడగలం? ఇప్పుడు కోర్టులు వాళ్ళకు ఉన్నటువంటి పనితీరు, నెక్స్ట్ కేసు మాత్రం ఉపశమనం రాదు, వెంటాడుతూనే ఉంటుంది. వీళ్ళు చేసినటువంటి పాపాలు, పాల్పడినటువంటి నేరాలు, ఈ కేసులు ఒక రకంగా చెప్పాలంటే మనం అటు కృష్ణరాజు కావచ్చు, ఇటు నందిగం సురేష్ కావచ్చు, లేకపోతే వల్లభనేని వంశీ కావచ్చు, రేపు నెక్స్ట్ కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇవాళ
అలాగే ఇప్పుడు నందిగం సురేష్ విషయంలో కూడా మళ్ళీ పీటీ వారెంట్ పడ్డట్టు తెలుస్తుంది. సో అంటే బెయిల్ వచ్చినా ఇంకోటి రెడీగా ఉంది.
అంటే వీళ్ళన్నీ నేరాలు చేశారు. గతంలో చేసిన నేరాలు వెంటబడి తరుముతున్నాయి. ఇప్పుడు వీళ్ళేంటి, దీన్నేదో రాజకీయ కక్ష అనో లేకపోతే దీని ద్వారా ప్రజల్లో సానుభూతి పొందాలనో చూడాలనుకుంటే ప్రజలు అది కూడా గమనిస్తారు. ఇవాళ గతంలో 5 ఏళ్లలో అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా వీళ్ళు ఎన్ని నేరాలకు పాల్పడ్డారు, వాటి ఫలితమే ఇప్పుడు పడుతున్నటువంటి కేసులు, అరెస్టులు, జైళ్ళు. అంతే తప్ప ఇక్కడ ప్రజల్లో ఎందుకని సానుభూతి రావటంలో మనం చూసాం. నిజంగా అక్రమ అరెస్ట్ అయితే ఇవాళ ఆ నియోజకవర్గంలో ఆయన అభిమానులు, ఆయనకు ఓటేసిన వాళ్ళు, వాళ్ళంతా రోడ్ల మీదకి వస్తారు.
ఖచ్చితంగా
ఇప్పుడు ఆ రోజు మనం చూసాం, చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు ఏం జరిగింది? స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన కూడా జైల్లో పెట్టారు. జైల్లో పెట్టినప్పుడు నీకు మొత్తం రోడ్ల మీదకి వచ్చారు. ఎక్కడ అసలు నీకు హైదరాబాద్లో రోడ్ల మీదకి వచ్చారు. మెట్రో విత్ సిబిఎన్ అనో రకరకాల ప్రోగ్రామ్స్ పెట్టారు, గచ్చిబౌలిలో మీటింగ్ అనో.
ఓఆర్ఆర్లో కానివ్వండి.
ఇప్పుడు నానక్రామ్ కూడా అక్కడ IT దానిలో కూడా విపరీతంగా అసలు 70 దేశాల్లో జనం రోడ్ల మీదకి వచ్చారని. అంటే ఏంటి, ఏది అక్రమ కేసు, ఏది సక్రమ కేసు ఇవాళ ప్రజలు పరిశీలిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఆయన 5 సార్లు ఎమ్మెల్యే, మాజీ మంత్రి. ఎవరన్నా అక్కడ ఆ నియోజకవర్గంలో రోడ్ల మీదకి వచ్చారా? వంశీ గన్నవరం మాజీ ఎమ్మెల్యే, వంశీ అరెస్టుకు నిరసనంగా గన్నవరంలో ఏమన్నా జరిగాయా ధర్నాలు? కనీసం కుటుంబ సభ్యులు రోడ్ల మీద కూర్చున్నారా?
అంటే కారణం ఏంటంటే వీళ్ళు చేసిన నేరాలు అంత తీవ్రమైనవి. ఒకటి కాదు, రెండు కాదు, అవినీతి కుంభకోణాలు, నీకు అటు సహజ వనరులు దోపిడీ చేశారు, ఇటు భూములు కబ్జా చేశారు, అక్రమ వసూళ్లకి పాల్పడ్డారు. అసలు ఎప్పుడన్నా నువ్వు చూసావా ఇప్పటికి ఎంతమంది అరెస్ట్ అయ్యారు లిక్కర్ స్కామ్లో? 11 మంది. అసలు ఎంతమంది ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు? 6 ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు.
అవును
గతంలో మరి పోలీస్ క్రిమినల్ నీకు చట్టపట్టాలు వేసుకుని నడిచిన ఫలితం అన్నమాట. అంటే వీళ్ళు అక్రమ వసూళ్ల వల్ల ఇవాళ జాషువా బలయ్యాడు. విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు ఆ కిడ్నాప్ కేసు.
అవును.
ఒక ఐఏఎస్ ఇవాళ జైల్లో ఉన్నాడు, ధనుంజయ రెడ్డి. ఒక ఐఏఎస్ అసలు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోయాడు, ప్రవీణ్ ప్రకాష్.
ప్రవీణ్ ప్రకాష్. ఇప్పుడు సిద్ధార్థ కౌశల్ కూడా వాలంటరీ రిటైర్మెంట్కి అప్లికేషన్ పెట్టుకున్నాడట.
అంటే ఇవాళ అటు పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, ఇటు ఐఏఎస్లు కావచ్చు, ఇటు పొలిటీషియన్స్ అందరూ కుమ్మక్కై చేసిన నేరాలు వెంటబడి తరుముతున్నాయి. ప్రజల్లో సానుభూతి రావట్లేదంటే కారణం అదే.